హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో కుంభ రాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక ఈ కుంభ రాశిలో జన్మించినటువంటి వీరికి ఫిబ్రవరి 19వ తేదీన గురువారం రోజున అయితే మీ జీవిత భాగస్వామి వలన మీకు ఈ రోజున జరగబోయే సూచనలు అయితే కొన్ని ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క కుంభ రాశి వారికి వారి వల్ల ఏం జరుగుతుంది, అలాగే మీరు జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలుంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని మీరు నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి చూడండి. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే చిటికేసినంతలో అయితే పరిష్కరించడంలో నెంబర్ 1 అయితే గురువుగారు. కాబట్టి మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, మనోవేదన, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే పరిష్కరించబడుతుంది. ఇక ముందుగా ఈ రాశి వారి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే గనక ప్రతి ఈ రాశివారు తమ మాటే వినాలనుకుంటూ ఉంటారు. వీరికి పట్టుదల కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఓటమిని అస్సలు ఒప్పుకోరు. ఏ పనులైనా సరే విజయం కోసం చివరి వరకు అయితే పోరాడుతూ ఉంటారు. వీరికి అనేక రకాల సమస్యలు, కష్టాలు చివరి వరకు వచ్చి తప్పిపోతూ ఉంటాయి. చివరి నిమిషంలో కష్టాల నుంచి తప్పించుకునే ప్రత్యేకమైన లక్షణం కలిగి ఉంటారు ఈ రాశివారు. ఇక ఈ రాశివారు ధైర్యంగా కూడా ఉంటారు. ఇక వారు అయితే ఈ రాశివారు అయితే ఈ సాధారణంగా స్పష్టంగా అయితే ఉంటారు. వారు బ్యాంకింగ్స్ని ఇష్టపడవచ్చు. గెలిచే అంతవరకు పట్టుదలతో ముందుకు సాగేందుకు తమ వంతు సాయం అందిస్తూ ఉంటారు. తెలివైన వారు మరియు ప్రేరణ కలిగిన వారు. వారు ఒక్కసారి మొండిగా అసురక్షితంగా ఉంటారు. వ్యక్తులు వారిని ప్రేమించవచ్చు లేదా ద్వేషించవచ్చు.
ఇక ఈ కుంభరాశి వారు సూటిగా మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉంటారు. వారు పనులను పూర్తి చేస్తూ నమ్ముతూ ఉంటారు. నిర్వాహకులకు వారు తమ బాధ్యతలను పరిపూర్ణంగా అయితే నిర్వహిస్తూ ఉంటారు. ఫీల్డ్కి కొత్త వ్యక్తిగా వారు త్వరగా విషయాలను నేర్చుకుంటారు. తక్కువగా సమయంలో మరింత పెద్దవాళ్ళ వ్యక్తుల స్థాయికి చేరుకోవచ్చు. అయితే వీరు మానసికంగా కంటే శారీరకంగా చురుగ్గా ఉండటానికైతే చాలా అయితే ఇష్టపడుతూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. వారు డబ్బు విలువలను గుర్తించి వారిగా అయితే ఉంటారు. వారిని సహోద్యోగులకి కలిగి మంచి అభివృద్ధి సాధించాలంటే ఇంజనీరింగ్ సంబంధించిన వృత్తిలో మంచి శుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఇక ఈ కుంభరాశి వారు ప్రేమ జీవితం పట్ల చాలా ఎక్కువగా మక్కువ కలిగి ఉంటారు. వారు ప్రేమికులుగా ధైర్యంగా ఉంటారు. వారి ప్రేమ ప్రదర్శనలో వారు మరింత దూరంగా ఉంటారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ప్రేమించే వారి కోసం సర్వస్వం త్యాగం చేస్తారు. ఒకవేళ వారు ఎవరినైనా ప్రేమించినా ఆరాధించిన వారి కోసం పరితాపించే లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అయితే వీరిలో మొండితనం కూడా ఉంటుంది. వారంతట వారు తెలుసుకుంటే తప్పు ఎవరు చెప్పినా కూడా వారి అభిప్రాయాన్ని మార్చుకోరు. వీరి అభిప్రాయాలను ఎవ్వరు కూడా మార్చలేరు. వారి భావాన్ని కూడా ఎవ్వరు మార్చలేరు. ఇక ఈ కుంభరాశి వారి తెలివితేటలు, పట్టుదల మరియు ఆలోచనలతో వారిని ఓడిస్తారు. కోర్టు కేసులు ఉన్న వారికి ఉన్న ఇది చాలా అనుకూలమైన సమయం. మీ ప్రతి అద్దులపై మీరు పైచేయి సాధిస్తారు. విజయం మీకు మరింత ఆత్మ విశ్వాసాన్ని అయితే ఇవ్వబోతుందని అయితే చెప్పుకోవచ్చు. అయితే కుంభరాశి వారి ఉద్యోగ రంగంలో ఉన్న వారికైతే మంచి మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. మీరు కొత్త కాలంగా ఉద్యోగం మారాలని ఆలోచిస్తూ ఉన్నట్లయితే కనుక ఈరోజు మంచి అవకాశాలు అయితే లభిస్తాయి. ఉన్నతమైన పదవులు, మెరుగైన జీవితం లేదా మీకు నచ్చిన రంగంలో ఉద్యోగం పొందే అవకాశం అయితే ఉంది. మీరు చేసే కృషికి తగిన గుర్తింపు అయితే లభించబోతుంది. పై అధికారుల మద్దతు కూడా ఈ కుంభరాశి వారికి లభించబోతుంది. ఇక అద్భుతమైన అభివృద్ధి అయితే ఉంటుంది. మీ వ్యాపారం విస్తరిస్తూ ఉంటుంది. కొత్త ఒప్పందాలు కూడా కుదురవుతాయి. లాభాలు కూడా పెరుగుతాయి. మీ వ్యాపారానికి సంబంధించి మీరు తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలను ఇవ్వబోతుందని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున మీ భాగస్వామ్య వ్యాపారాలు కూడా ఈ రోజున వృద్ధి చెందుతాయి. కొత్త ప్రాజెక్టు ప్రారంభించడానికి ఇది మంచి సమయం. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం కూడా లభిస్తుంది. న్యాయపరమైన విషయంలో కోర్టు కేసులు ఉన్నవారికి ఈ రోజున మంచి శుభవార్త వింటారు. ఇది మీకు పెద్ద ఉపశమనాన్ని, మానసిక ప్రశాంతని ఇస్తుంది. న్యాయంపై మీ వైపే నిలుస్తుంది, గ్రహించండి. ఇక ఈ రోజున మీరు కొత్త వ్యక్తులను కూడా కలుసుకుంటారు. ఈ పరిచయాలు మీ జీవితంలో సానుకూల ప్రభావం చూపుతాయి. మీకు కొందరు మీకు కొత్త అవకాశాలు కూడా పరిచయాలు చేయవచ్చు లేదా మీ స్నేహ బంధాలను బలపరుచుకోవచ్చు. సామాజిక కార్యక్రమంలో పాల్గొనడం వల్ల కొత్త పరిచయాలు అయితే ఏర్పడతాయి. మీ కొత్త బంధాలు మీకు భవిష్యత్తులో ప్రయోజనకరంగా మారవచ్చు. మీ ఆరోగ్యం కూడా ఈ రోజున చాలా బాగుంటుంది.
ఇక ఈ రోజున ఈ కుంభరాశి వారు మీరు ముఖ్యమైన విషయంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. అది మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం. మీ జీవిత భాగస్వామికి ఆరోగ్య సమస్యలు పెరిగే అవకాశం అయితే ఉంది. చిన్నపాటి గాయాలు అవ్వటం లేదా ఏదైనా అనారోగ్య బారిన పడడం జరగవచ్చు. కాబట్టి ఈ యొక్క స్త్రీలు పురుషులు ఇద్దరు కూడా ఈ సమయంలో తమ జీవిత భాగస్వామిని బాగా చూసుకోవాలి. వారికి పూర్తి మద్దతుగా నిలబడాలి. ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు అనిపించిన జాగ్రత్తగా గమనించి నిర్లక్ష్యం చేయకూడదు. అవసరమైతే వెంటనే వైద్యులను సంప్రదించండి. తగిన చికిత్స అందించాలి. మరి ఆహారం, విశ్రాంతి విషయంలో మీరు శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. ఇది మీ బంధాన్ని కూడా మరింత బలపరుస్తూ ఉంటుంది. ఇక విద్యార్థులకి ఈ రోజున చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. మంచి పురోగతి సాధిస్తూ ఉంటారు. ఇక ఈ కుంభరాశిలో పుట్టిన వారికి మంచి మార్కులు అయితే సాధిస్తారు. ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వారికి మంచి అవకాశాలు అయితే లభిస్తాయి. పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధించే సూచనలు అయితే ఉన్నాయి. ఏకాగ్రత కూడా పెరుగుతుంది. ఇది చదువులో మీకు బాగా ఉపయోగపడుతుంది. కష్టపడితే మంచి ఫలితాలు అయితే అందవచ్చు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం అయితే ఈ విధంగా అయితే ఉండబోతుందని అయితే చెప్పుకోవచ్చు. ఇక మిగతా విషయాలు కూడా మీకు చాలా అనుకూలంగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ కుంభరాశి వారు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ అనేది వహించాలి. లేకపోతే లేనిపోని సమస్యలు, చాలా అనారోగ్య సమస్యల బారిన పడటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరు మీ జీవిత భాగస్వామి ఖచ్చితంగా మీరు శ్రద్ధ అనేది తీసుకోవాలి. ఇక వారికి తగిన చికిత్స అనేది మీరు అందించాలి. లేదంటే వారికి కొన్ని అనారోగ్య సమస్యల బారిన పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రోజున పూర్తి మద్దతు అనేది మీరు చూపించాలి. అయితే కుంభరాశి వారికి అయితే ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం అనేది ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక మిగతా అంశాలు చాలా అనుకూలమైన అద్భుతమైన అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే మీ మొండితనాన్ని పక్కన పెట్టి మీ యొక్క ఓర్పుతో సహనంతో మీరు విజయాన్ని సాధించగలిగితే మంచి విజయాన్ని అయితే సాధిస్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. కాబట్టి ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున జరగబోయే గ్రహస్థితుల పరిమాణాలు అయితే ఈ విధంగా అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయి.